Hi friends, welcome to my channel. నిన్న మనం కొత్త డ్రోన్ తీసుకున్నాం కదా, ఈరోజు అన్బాక్సింగ్ చేసి మీకు చూపిస్తా, వచ్చేయండి. ఇదిగో వచ్చేసింది మన డ్రోన్ Air 3S. ఈరోజు అన్బాక్సింగ్ చేసి ఒకసారి వీడియోలు తీసి చూపిస్తా మీకు. లైక్ కొట్టండి bro, please subscribe my channel. Drone unboxing చేద్దాం అంటే వర్షం, ఫుల్ వర్షం పడ్డది, ఈ మొత్తం తడిచింది. దీని మీద బాక్స్ పెట్టాలంటే భయం అవుతుంది. ఓ పని చేద్దాం, లోపల పట్ట ఉంది, పట్ట వేసి తీద్దాం. ఇది మన సంసారం. పట్ట ఉంది లోపల, పట్టేసి నీట్గా వర్షాల బాక్స్ పెడితే తడుస్తుంది. ఇట్లా వేసుకున్నాం అనుకో మంచిగా. రైట్, ఓకే. ఇదిగో ఇది మన డ్రోన్. మన యూట్యూబ్ ఛానల్కి కొత్త నెంబర్ వచ్చేసింది, మన ఫ్యామిలీలో యాడ్ అయ్యారు. చూడండి ఒకసారి, మన డ్రోన్ వచ్చేసింది బ్రో, మన డ్రోన్ వచ్చేసింది. అన్బాక్సింగ్. నిజం చెప్పాలంటే ఆల్రెడీ ట్రయల్ వేసినాం అన్బాక్సింగ్. ఇదే బుజ్జిముండ పిట్ అంతుంది, క్వాలిటీ మాత్రం అదృసు, చాలా బాగుంటుంది. DJI China వాళ్ళ Air 3S. దీంట్లో Mavic 3 కూడా ఉంది. అంత బడ్జెట్లో లేదు, మన కావాల్సిన బడ్జెట్లో తీసుకున్నాం. ఇది drone. Next battery backup 3 batteries వస్తాయి ఇందులో. ఆల్రెడీ ఒక బ్యాటరీ ఉంది దీనికి. Next RC remote controller, display, smart controller, already smart control. దీనికి జాస్టిక్స్ ఉంటాయి, ప్రొపెల్లర్స్ 2 జాస్టిక్స్ ఫిట్ చేసుకొని, ఇంకా ND filters box, ND filters box ఇలా E70, E70, E70. ఇవి మన ఎండలో బాగా బీచ్ సైడ్ వెళ్తాం కదా, అప్పుడు డ్రోన్ షాట్లు తీసుకోవాలంటే మొత్తం వైట్, ఏమంటారు, మొత్తం వైట్గా ఉంటుంది మొత్తం ఆడ బీచ్లో. అప్పుడు మనం ఏం చేసుకుంటాం అంటే ఈ ND filter వేసుకుంటాం. మనకు కావాల్సిన వ్యూ మంచిగా వస్తుంది ఇందులో ND filter అనేది.
నెక్స్ట్ తర్వాత ప్రొపెల్లర్స్ వచ్చిర్రు, రెక్కల సెట్ ఇది. ఆల్రెడీ 2 ఓపెన్ చేసి ఫిట్ చేసిన, 2 సెట్లు ఫిట్ చేసిన, ఇంకా ఉన్నాయి. సేఫ్టీ కోసం ఇస్తాడు, సేఫ్టీ కోసం ఫిట్ చేసుకోవచ్చు. ఇది ఎప్పుడైనా కింద పడ్డప్పుడు, రెక్కలు ఇరిగినప్పుడు ఇవి యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ కొనాలంటే ఆన్లైన్లో 2000 1500 అలా ఉంటాయి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, డ్రోను ప్రొఫెషనల్స్ ఫోటోగ్రాఫర్లు వాడేటప్పుడు ఈ బ్యాగ్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. ఎందుకంటే మనం బైక్ మీద వెళ్ళేటప్పుడు కానీ ఏమైనా స్కిడ్ అయ్యి కింద పడ్డా కానీ ఇట్లా వేసుకొని పోతాం కదా, అప్పుడు కింద పడితే లోపల డ్రోన్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకోసమే డ్రోన్కి సంబంధించిన బాక్స్ ఒకటి ఉంటుంది, ఆ బాక్స్ కంపల్సరీ తీసుకోండి. నెక్స్ట్ టైం మనం ఇప్పుడు అంత అవసరం లేదు, నెక్స్ట్ టైం తీసుకుంటాను. ఎందుకంటే నేను కార్లో వెళ్తా కాబట్టి అంత అవసరం కూడా లేదు. ఓకే, ఇది మన డ్రోన్. ఒకసారి డ్రోను ఫ్లై చేసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఇది చూడండి ఎలా ఆన్ చేయాలో మీకు చూపిస్తా. ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ ఒకసారి ప్రెస్ చేసి ఒకసారి లాంగ్ ప్రెస్ చేయాలి, ఇలా వస్తుంది. సేమ్ రిమోట్ కంట్రోల్ కూడా అంతే, ఒకసారి ప్రెస్ చేసి లాంగ్ ప్రెస్ చేస్తే అయిపోద్ది.
Take off.
Drone height వచ్చేసి 42 మీటర్స్, లాంగ్ 800 మీటర్స్ వెళ్ళింది ఆల్రెడీ. ఇది మా ఊరు వ్యూ. మేము దగ్గర దగ్గర మా ఊరు నుంచి 800 మీటర్స్లో ఉన్నాము. ఓకే, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత సిగ్నల్ వీక్ ఉందనుకో, హోమ్ బటన్ క్లిక్ చేస్తే వచ్చేస్తుంది.
Return to home.
ఇగో ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది, చూడండి. ఇక